హలో అండి, ఈరోజు గుత్తి వంకాయ మసాలా ఫ్రై. ఇది పూర్తిగా ఆంధ్ర స్టైల్లో ఉంటుంది, బ్రాహ్మణ స్టైల్ కూడా. దీనికి ముందుగా ఒక ప్యాన్లో కొంచెం మెంతులు, ఎక్కువ వేసుకోకూడదు, మెంతి సువాసన ఉంటేనే బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ వేసిన తర్వాత మీ కారానికి సరిపడా కొంచెం ఎండుమిరపకాయలు అలా కట్ చేసేస్తే చక్కగా లోపల వరకు ఎగుతాయి. నేను ఎప్పుడూ చెప్పేదే మీకు, అలాగే మళ్ళీ ఈసారి కూడా చెప్తున్నాను, ఇది వేయించే దాన్ని బట్టే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సగపడి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, తర్వాత నువ్వులు, దాంతోపాటు సోంపు. చాలామంది నేను సోంపు ఎక్కువ వాడతానని అడుగుతూ ఉంటారు, సోంపు అన్నిట్లో వేస్తారేంటి? అరుగుదలకి బాగుంటుందండి, తర్వాత వాసన బాగుంటుంది, రుచి బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసి దోరగా వేయించుకోవాలి. అంటే ముందు వేసేస్తే అన్నీ మాడిపోతాయి అన్నమాట, ఈ జీలకర్ర, సోంపు, నువ్వులు ఇవన్నీ. అందుకని సగపడి వేగిన తర్వాత వేయించుకుని ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో వేగుతాయి కాబట్టి మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకుని పొడిని. ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఈ నేను బ్రాహ్మణ పద్ధతి అన్నాను కదా, వాళ్ళైతే మాత్రం అసలు వెల్లుల్లిపాయ వేయరండి. మీరు కూడా కావాలంటే స్కిప్ చేసేసుకోండి వెల్లుల్లిపాయని. ఉల్లి వెల్లుల్లి వేసుకోబాకండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరగాలి, చాలా సన్నగా అనమాట. కొత్తిమీర, మీ రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఒక స్పూను నెయ్యి, నెయ్యి లేకపోతే నూనె, తర్వాత చింతపండు పులుపు కొంచెం, మరీ ఎక్కువ వేయకుండా, మరీ పుల్లగా కాకుండా, మరీ చప్పగా కాకుండా వేసుకోండి. మీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. చింతపండు గుజ్జు కొంచెం వేసి ఇలా బాగా కలిపేసుకొని వంకాయల్ని ఇలా నాలుగు పక్షాలుగా కోసుకోవాలి. లేత వంకాయలు అయితే బాగుంటుంది. ఇవన్నీ మా మిద్దె తోటలో అయ్యి, బయటైనా లేత వేయించి తెచ్చుకుంటే బాగానే ఉంటాయి. గుండ్రంగా ఉన్న కాయలు, సరిగ్గా ఉన్న కాయలు తెచ్చుకోండి. కొంచెం పొడి ఇలా మిగిలిపోతే పక్కన పెట్టేసుకోండి. ఇది కలిపిన ముద్ద కూడా ఉంది, అవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఇవన్నీ మళ్ళీ మనం ఏ దొండకాయ కూరకో బంగాళదుంప కూరకో వాడుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ఈ వంకాయలన్నీ వేసేసుకుని చక్కగా మీడియం సెగ మీద వేయించుకోవాలన్నమాట. లేకపోతే మీకు అది మగ్గదండి. మనం డీప్ ఫ్రై చేయట్లేదు, కాయ అంతా చక్కగా మగ్గాలి, మెత్తగా ఉండాలి అంటే ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుని, దీని మీద ఒక చిన్న చిట్కా చూడండి. ఒక ప్లేట్ ఇలా దానికి సరిపడా ప్లేట్ పెట్టి వేడి నీళ్ళు పోసేస్తే తక్కువ నూనెతో త్వరగా మగ్గుతుందన్నమాట. లేకపోతే మాడుతుంది. ఇంకోటి మీకు కాయ మెత్తగా కూడా అవ్వదు, నూనె ఎక్కువ పడుతుంది. నూనె తక్కువ వేసుకోవాలి, కాయ ఉడకాలి, రుచిగా ఉండాలంటే ఇవి ఇలా చేసుకోండి, బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్క కాయని మధ్య మధ్యలో మనం ఇలా ఒకటి రెండు సార్లు తిప్పుకుంటే అయిపోయింది కూర. ఆ మసాలా చేసుకుంటమే కానీ లేకపోతే పెద్దగా పనే ఉండదండి. లేదు మీ దగ్గర నువ్వుల కారం కానీ, వేరుశనగ పప్పుల పొడి కానీ, ఏదైనా సరే కూర పొడులు ఏమైనా ఉంటే అవి పెట్టేసుకోండి. అసలు పొడి కూడా మనం తయారు చేయవసరం లేదండి. ఈ కలిపిన ముద్ద లాస్ట్లో ఉన్న ముద్ద కూడా వేసేస్తున్నాం. ఎందుకంటే వంకాయ కూర ఎలా చేసినా సరే లేత వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మన దగ్గర ఏమైనా కారపొళ్ళు ఉంటే, ఆఖరికి ఇడ్లీ కారపొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఉప్పు కారాలు కొంచెం పెంచుకోవాలి దానికి. ఇలా చూసారా, చక్కటి సువాసనతో భలే గుమగుమలాడుతా టేస్టీ కూర.